అందరికీ నమస్కారం. నా పేరు వెంకటరమణ. నేను మాచర్ల టౌన్ సీఐగా పోటీ చేస్తున్నాను కొత్తగా. మాచర్ల పట్టణంలో ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉంది. అందువలన రేపటి నుంచి అందరం కూడా ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటించాలి. ఎవరైనా కానీ ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించి వాహనాలని మీ ఎక్కడ పడితే రాంగ్ రూట్లో పార్కింగ్ చేయటం కానీ, లేకపోతే వాహనాలని ఎక్కడ పడితే అటు వదిలేసి పార్క్ చేసేసి ఎక్కడ పడితే అటు అడ్డంగా వదిలేసి పార్క్ చేసి వెళ్తే మీ వాహనాలన్నింటిని కూడా టోవింగ్ వెహికల్ అంటే మీ వాహనాలన్నింటినీ లిఫ్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టేసి మీ మీద కేసులు బుక్ చేసి ఫైన్లు కట్టించడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులు కానీ షాపులు అడ్డంగా పెడతాం కానీ చేసిన మరి మేము వాళ్ళందరి మీద కూడా ఈ తోపుడు బండి వాళ్ళు కానీ అందరూ కూడా రోడ్డుకి అడ్డంగా పెడితే వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం కేసులు బుక్ చేసి కోర్టులో వాళ్ళ మీద కోర్టులో ఆధారపరిచి వాళ్ళకి ఫైన్లు వేసేటట్టు చేస్తాం. ఇచ్చి ఆటో డ్రైవర్లను కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు కూడా ఆ ట్రాఫిక్ మొత్తం వాళ్ళ వల్ల అంతరాయం కలగకుండా చేస్తాము. మాచర్ల పట్టణంలో గంజాయి కానీ గంజాయి తాగిన వాళ్ళ మీద కూడా స్ట్రింజెంట్ యాక్షన్, కఠినమైన చర్యలు తీసుకుంటాం. గంజాయి తాగే వాళ్ళని కూడా, గంజాయి అమ్మే వాళ్ళతో పాటు గంజాయి కానీ తాగి సేవించే వాళ్ళు కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద జైలుకి పంపించడం జరుగుతుంది. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, పేకాట, మట్కా, నంబర్ లాటరీస్ ఏ జరిగినా కానీ మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం వాళ్ళ మీద కూడా. అదేవిధంగా మహిళల్ని భర్తలు తాగేసి ఇబ్బంది పెట్టే మాత్రం వాళ్ళ మీద కూడా చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం. కూడా మా అందరు blue coats 24 hours blue coats ఏర్పాటు చేస్తున్నాము. బ్లూ కోట్స్ వాళ్ళ ద్వారా కంట్రోల్ చేస్తే మేము కూడా వస్తాము. అందరం యూటీజింగ్ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఎంకరేజ్ చేయాలి, కంట్రోల్ చేస్తాము.
ఇప్పుడు ఏం చేయాలి?
అలాగే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ కూడా మేము మా జిల్లా ఎస్పీ గారు కృష్ణారావు సార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాం.
ఓకే.
9440796240.
ఓకే.
ఇది పోలీస్ స్టేషన్ నెంబర్.
ఓకే. అంటారా?